నేను ఒక్కటే సవాలు విసరదలుచుకున్న రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి, టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ అధ్యక్షునికి, ఆనాడు నువ్వు జాతీయ సభ పెట్టినని జాతీయ నాయకులను పిలుచుకొని ఖమ్మం జిల్లాలో పెద్ద సభ పెట్టిన దేశానికి ఏదైతే చెప్పాలని ప్రయత్నం చేసినావో నువ్వు లెక్క కట్టుకో. నీ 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 సభలో ఉన్న అందరి తలకాయ లెక్క కట్టుకో. అట్లకెళ్ళి ఇట్లకెళ్ళి ఏదైనా బస్ స్టాండ్లలో ఎవడన్నా ఊరికి పోయేటోళ్ళు ఉంటే వాళ్ళని కూడా నీ ఖాతాలో వేసుకో. వాళ్ళకంటే 10 తలకాయలు ఎక్కువనే తెచ్చే విధంగా ponguleti srinivasa reddy సభ నిర్వహిస్తాడు. నువ్వు లెక్క కట్టుకో కేసీఆర్, నువ్వు లెక్క కట్టుకో. ఇంటెలిజెన్స్ అధికారులకు చెప్తున్నా, మీరు లెక్క పెట్టుకొని మీరు వీడియోలు తీసి ఆయనకు పంపురి. మీరు పెట్టుకున్న జాతీయ నాయకులను పిలిచి జాతీయ పార్టీగా ప్రకటించి మీరు పెట్టుకున్న సభ కంటే ఎక్కువ మంది ఈ సభలో కదం దొక్కుతారు. ఇక్కడి నుంచే, ఖమ్మం సభ నుంచే టీఆర్ఎస్ కు సమాధి కట్టబోతున్నాం. నీ పరిపాలన పరిసమాప్తి కాబోతుంది. ఖమ్మం జిల్లాలో మా అక్క రేణుక, మా భట్టి గారు రెండు కళ్ళు, మా సీనన్న మూడో కన్ను. శివుడు మూడో కన్ను తెరిస్తే, శివుడు మూడో కన్ను తెరిస్తే లోకమే భస్మీపటలమైందంట. పెద్దలు పురాణాలలో చెప్పిండ్రు, శివుడు మూడో కన్ను తెరిచిందంటే భస్మమైపోతారని. ఇవాళ ponguleti srinivasa reddy Congress party Rahul Gandhi గారి నాయకత్వంలో ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీని, ప్రభుత్వాన్ని పతనం చేసే వరకు, పాతాళంలోకి తొక్కే వరకు ఎన్ని కష్టాలు వచ్చినా అండగా నిలబడి ఇక్కడి కార్యకర్తల్ని ఆదుకుని, పాత కొత్త లేదు, వారు మన కుటుంబ సభ్యుడు, వారికి మనం, మనకు వారు, పాత కొత్త లేదు. మా దుర్గాకు, మా పోడెం వీరన్నకు, ఈ ప్రాంతంలో ఉండే ప్రతి కార్యకర్తకు శ్రీనివాసరెడ్డి తరఫున, భట్టి విక్రమార్క గారి తరఫున నేను మాటిస్తున్నా, ఏ కష్టం వచ్చినా మేము ఉంటాం, మిమ్మల్ని ఆదుకుంటాం. ఎవరికి నష్టం జరగకుండా, ఎవరికి కష్టం జరగకుండా కష్టపడి భుజాలు కాయలు కాసే విధంగా జెండాలు మోసిన వాళ్ళను కాపాడుకుంటాం, కడుపులో పెట్టి చూసుకుంటాం. రాబోయే ప్రభుత్వం మనది. వచ్చే డిసెంబర్ 9 నాడు సోనియా గాంధీ గారి జన్మదినం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన, మన కొత్త ప్రభుత్వం తెలంగాణలో ఉంటుంది. ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. కష్టపడ్డ ప్రతి కార్యకర్తను గుర్తు పెట్టుకొని కడుపులో పెట్టి చూసుకునే బాధ్యత ఇవాళ మీరు నష్టపోయిన దానికి పదింతలు మిమ్మల్ని బాగు చేయడానికి, మీకు సంక్షేమ ఫలాలు అందించడానికి, మీరు అభివృద్ధి పదంలో నడిపించడానికి మేమందరం బాధ్యత వహిస్తాము. ఖమ్మం జిల్లా ప్రజలు విఘ్నులు. ఇంతకుముందు డీసీసీ ఆఫీసులో చెప్పిన తెలంగాణ అంతా కేసీఆర్ వెనకాల నిలబడ్డా 2014లో ఒక్కనే గెలిపించిండ్రు, 2018లో ఒక్కనే గెలిపించారు. అంటే చంద్రశేఖరరావు దొంగ, లంగ, మోసగాడని మొట్టమొదట ఖమ్మం జిల్లా ప్రజలు గుర్తించిండ్రు. ఈసారి ఆ ఒంటికన్ను శివరాసన్ కూడా గెలవడు. 10కి 10 ఖమ్మంలో మీరు గెలిపించండి, 180 సీట్లు మేమందరం కలిసి రాష్ట్రంలో గెలిపిస్తామని ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు తెలియజేస్తూ అందరినీ సమన్వయం చేసుకోవడానికి రాష్ట్ర స్థాయి నాయకులందరూ ఇక్కడనే ఉంటారు. హనుమంతన్నను 3 రోజులు ఇక్కడనే మీకు అండగా నిలబడమని చెప్పినా హనుమంతన్న సీనన్నకు తోడుగా ఇక్కడనే ఉంటాడు. మా ముఖ్య నాయకులు వేదిక మీద ఉన్నోళ్ళు ప్రతి నియోజకవర్గానికి ఆ లిస్టు సీనన్నకి ఇస్తా. స్థానికంగా సమన్వయం చేసుకొని జన సమీకరణం మాకు అవసరం లేదు, వచ్చే జనాలను స్ట్రీమ్ లైన్ చేసి పంపించాలి. ఎందుకంటే గ్రౌండ్లోకి వచ్చేటప్పుడు ప్రభుత్వం కల్పించే అడ్డంకులను, అభ్యంతరాలను అధిగమించడానికి, సమన్వయం చేయడానికి రాష్ట్ర స్థాయిలో ఉండే అందరి కీలకమైన నాయకులను ఇక్కడ నియమించడం జరిగింది. సురేష్ షెట్ గారు, మల్లు రవి గారు, ఒబేదుల్లా కోత్వాల్ గారు, సీతక్క గారు, డాక్టర్ వంశీకృష్ణ గారు, ఆది శ్రీనివాస్ గారు, సత్యనారాయణరావు గారు, విజయరమణారావు గారు, సుభాష్ రెడ్డి గారు, రామరెడ్డి మల్రెడ్డి రామరెడ్డి గారు, బలరాం నాయక్ గారు, వీళ్ళందరినీ ముఖ్యమైన నాయకులందరినీ వాళ్ళందరినీ చూసుకోవడానికి మహేష్ కుమార్ గౌడ్ గారు, ఏఐసిసి నుంచి రోహిత్ చౌదరి గారు, రాజయ్య గారు మాజీ పార్లమెంట్ సభ్యులు, అందరు ఇక్కడ ఉండే కార్యకర్తలను సమన్వయం చేసుకొని ఇక్కడికి వచ్చే జనాలను ఎవరికి ఇబ్బంది కలగకుండా ముందుకు తీసుకెళ్లడానికి మేమందరం ఉన్నాం. మీడియా మిత్రులను కూడా సమన్వయం చేసుకోవడానికి చామల్ కిరణ్ గారు ఉన్నారు. పిసిసి నుంచి కూడా సమన్వయం జరుగుద్ది. ఢిల్లీ నుంచి కూడా జాతీయ మీడియాకు సంబంధించిన 30 మంది పాత్రికేయ మిత్రులు ఇవాళ మీ ఖమ్మం వస్తారు. మీరు ఒక్కటి ఆలోచన చేయండి, ఢిల్లీలో ఉండే మీడియా మొత్తం, జాతీయ మీడియా మొత్తం ఇవాళ ఖమ్మంకి వస్తుంది. అంటే ఢిల్లీ ఖమ్మం వైపు చూస్తుంది. ఢిల్లీని ఖమ్మంకు రప్పించిన శ్రీనివాస్ రెడ్డి గారి గొప్పతనం. ఆత్మీయ సమ్మేళనాలు చేసేటప్పుడు చెప్పిండు, నేను చేరే పార్టీ కండువా జెండాను ఖమ్మం గడ్డ మీదనే పట్టుకుంటా, ఖమ్మం గడ్డ మీదనే కప్పుకుంటా అని. మీకు ఇచ్చిన మాటను వారు నిలబెట్టుకున్నారు. జాతీయ నాయకత్వం కూడా వారి సూచనను, వారి ఆలోచనను ఆమోదించి ఇక్కడికి రాహుల్ గాంధీ గారు ఇక్కడికి వస్తున్నారు. ఈ వేదిక మీద నుంచి మిత్రులందరినీ ఇక్కడ ఈ విజయవంతం చేసి తద్వారా ఈ ఖమ్మం గడ్డ మీద కారు గుర్తు ఉండదు, ఖమ్మం నుంచి సరాసరి బంగాళాఖాతంలో ఇసిరేస్తామని చెప్పి ఇక్కడున్న కార్యకర్తలు శ్రమించవలసిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఒక్క నిమిషం. దోపిడీ దుర్మార్గం ప్రజలకు వివరించినాం. 100కి 100% ధరణి పోర్టల్ను రద్దు చేస్తాం. అంతకంటే అధునాతనమైన సాంకేతిక నైపుణ్యం ఉండి ముఖ్యంగా దళితులకు, గిరిజనులకు, పోడు భూములు పట్టాలు ఉన్న వాళ్ళకు నష్టం జరగకుండా నూతన విధానాన్ని తీసుకొస్తాము. రెండవది, ఈ జూలై 2 తెలంగాణ జనగర్జన ఇవాళనే విజయవంతం అయిపోయింది. ponguleti srinivasa reddy కాంగ్రెస్లో చేరుతున్నాడన్న మరుక్షణం పోడు భూముల పట్టాలు వంచుతాని ముఖ్యమంత్రి బయలుదేరాడు. తొమ్మిదేండ్ల నుంచి వాళ్ళ పోరును, వాళ్ళ పోరాటాన్ని, వాళ్ళ దుఃఖాన్ని పట్టించుకొని చంద్రశేఖరరావు ఇవాళ మంట మంట అనుకుంటా పిర్రలకు కాళ్ళు జరిగేటట్టు పరిగెత్తుకొచ్చి ఇవాళ పోడు భూముల పట్టాలు వంచుతున్నా అంటే srinivasa reddy కాంగ్రెస్ పార్టీ చేరిక వల్ల గిరిజనులకు, పోడు భూముల పట్టాల వాళ్లకు లాభం జరిగింది. రేపు సభ తర్వాత ఇంకా పేదలకు అన్ని రకాలుగా ఇన్ని రోజులు చేసిన మోసాన్ని పక్కన పెట్టి పేదల కోసం పరిగెత్తే పరిస్థితి వస్తుంది. ఫామ్ హౌస్లో వండుకున్న సీఎం ప్రగతి భవన్లోకి తెచ్చినాం, ప్రగతి భవన్లో వండుకున్న సీఎంను సచివాలయానికి తెచ్చినాం, సచివాలయంలో కూర్చునే సీఎం ఇవాళ ఖమ్మం జిల్లాలో పోడు భూముల దారి పట్టిండు. దీనికి అంత కారణం ఖమ్మం జిల్లాలో తెలంగాణ జనగర్జన ఏదైతే జరుగుతుందో, రాజకీయ పునరేకీకరణ ఏదైతే జరుగుతుందో అది చంద్రశేఖరరావు పతనానికి పునాదులు వేస్తుంది. మేము రైతు బంధు విషయంలో మిత్రమా, రైతు సంఘర్షణ సభ వరంగల్లో పెట్టి రైతు డిక్లరేషన్ పేరు మీద ఈ సన్నాసి 10,000 ఇస్తుండు సంవత్సరానికి, మేము 15,000 ఇస్తామన్నాము. కౌలు రైతులకు కూడా 12,000 రూపాయలు ఇస్తామని చెప్పినాం. కాబట్టి మేము వస్తే రైతు బంధు 15,000 రూపాయలు అవుతుంది. కౌలు రైతులకు సంవత్సరానికి 12,000 రూపాయలు భూమి లేని నిరుపేదలను కూడా ఆదుకునే ఆలోచనతోని ఆ సన్నాసులకు ఒకవేళ లేకపోతే మా హనుమంతన్నను పంపిస్తే, ఎందుకంటే మా హనుమంతన్న రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడే చంద్రశేఖరరావు అందులో వైస్ ప్రెసిడెంట్. మా హనుమంతన్నను ప్రగతి భవన్కు పంపిస్తా, మా వరంగల్ రైతు డిక్లరేషన్ మొత్తం చదివి వినిపిస్తాడు, వాళ్లకు ట్యూషన్లు చెప్తాడు. అందులో స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ పాలసీ ఉంది. లేదు ఆయన మోసం చేసిండు ఇయ్యనే లేదు. ఇది కూడా శాంపిల్ గవర్నమెంట్. ఎర్రవల్లిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కలిసి శాంపిల్స్ చూపించేసి రాష్ట్రమంతా దోషిండు. మిషన్ భగీరథ 2 ఊర్లలో నీళ్ళు ఇచ్చి శాంపిల్ కింద దోషించు. ఉద్యోగాలు ఒక 4 ఇచ్చి అందరికి ఇచ్చిన అని చెప్పిండు. ఈ గవర్నమెంటే శాంపిల్ గవర్నమెంట్.
2 బెడ్రూమ్లో ఎంత కమిషన్ అది కూడా అడగరాదు.
సో కాబట్టి ఆయన ఏది కూడా ఆరంభ సూరత్వమే. కొసెళ్ళ దాకా చంద్రశేఖరరావు సంసారమే చెయ్యడు. ఆయన ఏం అందియడు. మా పోరాట ఫలితమే పోడు పట్టాలు వచ్చినాయి. దళిత గిరిజన దండోర తీసుకొని మేము పోడు పట్టాలు ఇస్తావా లేదా బిడ్డ అని రోజు ఎంబడి పడితేనే మంత్రివర్గ ఉపసంఘం వేసిండు. ponguleti srinivas reddy కాంగ్రెస్లో చేరుతుండు. భట్టి విక్రమార్క ఆదిలాబాదు నుంచి ఖమ్మం వరకు 1000 కిలోమీటర్ల పైన పాదయాత్ర చేసిండు. అక్కడ పోడు భూముల సమస్యలు నేను 33 నియోజకవర్గాలల్లో యాత్ర పేరు మీద రైతుల దగ్గరికి వెళ్ళినా మీకు అందరికీ తెలుసు. Mahabubabad parliament, Warangal parliament, Karimnagar parliament, Nizamabad parliament, ఇవన్నీ ప్రజల దగ్గరికి వెళ్ళి తిరిగినప్పుడు ఈ సమస్యలు ప్రధానంగా వచ్చినాయి. సో మా పోరాటాల వల్లనే ఇవాళ ప్రభుత్వం కదులుతుంది. మా ఖమ్మం సభ విజయం సాధించినట్టే. ఎందుకంటే ఇవాళ బొక్కలో పండుకున్న కేసీఆర్ పుట్టలో నుంచి బయటకు వచ్చిండు. మామూలుగా అయినా అదేందో పండుగనాడు పాము పాలు తాగిపోయి పుట్టలో పండుకుంటుంది అంటారు కదా, నాగపంచమి నాడు నాగపాము పాలు తాగి పుట్టలో వంతది కదా, ఈ పాము కూడా గట్లే మందు తాగి ఫామ్ హౌస్లో వండుకుంటుండు. ఇవాళ ఖమ్మం సభ అనంగానే 2 రోజుల ముందు ఊరుకొచ్చి పోడి పట్టాలంటుండు. ఇన్ని రోజులు ఈ బుద్ధి ఎక్కడ పోయింది? 9 ఏళ్ళు అయింది కదా. కాబట్టి కాంగ్రెస్ నిర్వహించబోయే తెలంగాణ జనగర్జన విజయం సాధించడం మొదలుపెట్టింది. ponguleti srinivas reddy కాంగ్రెస్ పార్టీలోకి రావడము సత్ఫలితాలను ఇస్తుంది. ఆయన కేటీఆర్ నిన్న మొన్న ఏదో టీవీలో అన్నాడంట, మేము టికెట్లు ఇవ్వనందుకు వాళ్ళు పార్టీ మారుతురని. ఆ సన్నాసి వాళ్ళ నాయనకు 2001 చంద్రబాబు నాయుడు మంత్రి అయినందుకే కదా పార్టీ మారింది. ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటాడా? ఆయనలో మంత్రి రానందుకే ఈ సన్నాసి చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టిండు. ఆయన ఈ సన్నాసి ఒప్పుకుంటే ఇవాళ సీనన్న టికెట్ ఇవ్వనందుకు పార్టీలోకి వచ్చిన నీ టికెట్ మీద గెలవలే, నీ టికెట్ మీద రేపు నీ టికెట్ మీద ఈ జిల్లాలో ఒక్కరిని గెలిపించుకోర్రా మీరు సూతంగాని.
అది కాదా, ముఖ్యమంత్రి ప్రెస్ వాళ్ళు ప్రతి దాంట్లో అడుగుతారు. ఎప్పుడైనా అడిగింది వీళ్ళను?
అవు మా అన్న చెప్పినట్టు మమ్మల్ని ఇన్ని ప్రశ్నలు ముఖ్యమంత్రిని ఎందుకు అడుగుతలేరు అంటారు మా అన్న.
వీళ్ళ మీ నోరే బంద్ చేస్తారు.